అందరికీ జై భీమ్, లాల్ సలాం. అక్టోబర్ ఆరో తేదీన హైదరాబాద్ సామ్రాట్ కాంప్లెక్స్ దగ్గర మహాజ్ఞాన సమ్మేళనం జరగబోతుంది. అశోక విజయదశమిని పురస్కరించుకొని గౌతమ బుద్ధుని అడుగుజాడల్లో నడిచినటువంటి అశోకుడి యొక్క పరిపాలనా విశిష్టతను మొత్తం సమాజానికి తెలియజేయటం ద్వారా ఈ సమాజంలో వేల సంవత్సరాలుగా వేళ్ళూనుకొని ఉన్నటువంటి ఒక అజ్ఞానపు అణిచివేత, సమాజాన్ని మనుషుల్ని ముక్కలు చేసినటువంటి మనువాద సంస్కృతికి పైన ఒక అభ్యుదయ ప్రగతిశీల భావజాలం వైపుగా సమాజాన్ని నడిపించిన గౌతమ బుద్ధ భావజాలాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి అశోక విజయదశమి కార్యక్రమాన్ని వివరించి, అక్కడ పరిపాలనా పద్ధతుల్ని, అశోకుడి కాలంలో జరిగినటువంటి స్కీమ్స్ ఏవైతే సంక్షేమ పథకాలు కావచ్చు, చెట్లు నాటినటువంటి పద్ధతి కావచ్చు, వైద్య సిస్టమ్ అంటే వైద్య పద్ధతి అంటే ప్రజలందరికీ వైద్యాన్ని అందించేటువంటి పద్ధతి కానీ, ప్రజలందరూ విద్యా సంపన్నులుగా విద్యావంతులుగా కావాలనేటువంటి ఆయన ఆకాంక్షలు కానీ, ఆయన ఆచరించినటువంటి పద్ధతి కానీ అది ఇప్పటి వరకు కూడా స్ఫూర్తిదాయకంగా నిలబడుతున్నది. ఆయన యొక్క ఏదైతే ఆచరణ పద్ధతి ఉందో నేటి తరం ఈరోజు ఉన్నటువంటి అశోకుడుగా ఒక రాజుగా పరిపాలించినటువంటి పద్ధతులు మెజారిటీ సమాజానికి ఏ విధంగానైతే ఉపయోగపడ్డాయో, ఈరోజు వేల సంవత్సరాలుగా ఒక మాటలో చెప్పాలంటే స్వాతంత్రం తర్వాత వచ్చినటువంటి ఇక్కడ వచ్చినటువంటి పాలకులు వాళ్ళు అనుసరిస్తున్నటువంటి విజా విధానాలు చూస్తే మెజారిటీ ప్రజలను అణిచివేసేట్టుగా ఉన్నాయి. ఆయన పరిపాలనా క్రమంలో మెజారిటీ ప్రజలకు హక్కులు కల్పించటం, పథకాలు ఇవ్వటం, విద్యా వైద్యాన్ని డెవలప్ చేయటం, ప్రకృతి పర్యావరణాన్ని డెవలప్ చేసేటువంటి పని ఆయన చేస్తే, ఈరోజు ఈ దేశాన్ని ఇప్పటివరకు ఏలుతున్నటువంటి వాళ్ళు ఒక మాటలో చెప్పాలంటే మనువాద భావజాలంతో సమాజాన్ని తిరోగమనం వైపు నడిపించాలనేటువంటి లక్ష్యం కలిగినటువంటి వాళ్ళు దేశాన్ని పరిపాలించారు. అందువల్ల ఇది అసమానతల సమాజం అయితే అది సమానత్వాన్ని సాధించే దిశగా అడుగులేసినటువంటి సమాజం అది. కాబట్టి అట్లాంటి మహాజ్ఞానాన్ని ఈరోజు ఉన్నటువంటి యువతరం అందిపుచ్చుకొని ఆయన కాలం నాటి యొక్క సాహిత్యాన్ని, చరిత్రని అన్నిటిని కూడా ఈనాటి యువతరం అధ్యయనం చేసి ఆచరించే వైపుగా అడుగులు వేయాలని చెప్పేసి కోరుతూ ఈ మహాజ్ఞాన సమ్మేళనం అక్టోబర్ ఆరో తేదీన జరిగే దానిని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.